ఆ రోజుల్లో ఒక ఆట ఆడుకుంది కదరా స్టేజ్ మీద. ఎక్కడుందో ఏంటో.
రే ఎవ్వరూ బాధపడకండి, ఈ గుంట చేస్తుంది.
మరి ఎక్కడ్రా ఈ గుంట?
అటు చూడు. ఏ గుంట, ఇన్ని రోజులు ఎక్కడికి వెళ్ళావు?
ఆస్ట్రేలియా.
ఎందుకు?
ఈ సెట్లో ఉన్న వాళ్ళంతా నా ఆయనకే పడుతున్నారు.
అవునా? ఎవరు?
అదిగో అక్కడ కూర్చున్నాడు కదా ఆది, ఏం చేశాడో తెలుసా?
ఏం చేశాడు?
ఏంటి మీరంతా నందులా చేస్తున్నారు?
నందన్ ఏం చేశాడు?
సూరతి ఎల్లినాడు సూదులెన్నో తెచ్చినాడు, సూరతి ఎల్లినాడు సూదులెన్నో తెచ్చినాడు.
ఆ తర్వాత చెప్పు.
సూది పెట్టి పొడిసాడు యమ్మ, సూదులెన్నో తెచ్చాడు యమ్మ. ఆడు సూది పెట్టి పొడిసాడు యమ్మ, నాకు సూదులెన్నో తెచ్చాడు యమ్మ. కసువాకెళ్ళినాడు గాజులెన్నో తెచ్చినాడు, కసువాకెళ్ళినాడు గాజులెన్నో తెచ్చినాడు, గాజులయ్యమన్నాడు యమ్మ, నన్ను గోల గోల చేశాడు యమ్మ. ఆడు గాజులయ్యమన్నాడు యమ్మ, నన్ను గోల గోల చేశాడు యమ్మ.
అవును, ఇన్ని రోజులు ఆస్ట్రేలియాలో ఏం చేసావు పాప?
నేనా ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేశా.
ఏమున్నా కలకత్తా తిరిగి వస్తున్నా, జత్త మారింది లేదయ్యో. మా ఊర్లో మగవాళ్ళున్నా వాళ్ళలో వాటం సున్నా, నీవంటే వాడే లేడయ్యో. ఎట్టా పొగుడుతో ఎట్టెక్కిస్తున్నావే మంచం కోళ్ళతో. అందరూ ఒక్కసారి స్క్రీన్ పై డబుల్ ట్యాప్ అని సబ్స్క్రైబ్ చేస్తాం ప్లీజ్.
ఓయ్ పిల్ల, ఇంకా చాలే గాని పద, మన మూమెంట్ వేద్దాం.
ఇదిగో తర్వాత ఎవరు?
మీకు ఓజీ ఓజీ ఇస్తారు కదా.
విజయ్ పిన్ని మాస్టర్.
నాకేమిచ్చాడో తెలుసా?
శ్రీకాకుళం వెళ్ళినాడు సెంటులెన్నో తెచ్చినాడు, శ్రీకాకుళం వెళ్ళినాడు సెంటులెన్నో తెచ్చినాడు, సెంటు కొట్టి రమ్మన్నాడమ్మా.
వాడు సెంటు కొట్టి రమ్మన్నాడమ్మా, నన్ను మంచం ఎక్కమన్నాడు. పలాస ఎల్లినాడు పట్టీలెన్నో తెచ్చినాడు, పలాస ఎల్లినాడు పట్టీలెన్నో తెచ్చినాడు, పట్టీలెట్టమన్నాడు అయ్యమ్మ, నన్ను పట్టుకొని నలిపాడు అయ్యమ్మ. వాడు పట్టీలెట్టమన్నాడు అయ్యమ్మ, నన్ను పట్టుకొని నలిపాడు అయ్యమ్మ.
దాయి కాదమ్మా, ఇది గట్టిదాయమ్మా.
నవీన్. అబ్బా.
గట్టిదాయి కాదమ్మో గట్టిదాయమ్ము, ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్ము. పుట్టుదాయి కాదమ్మో గట్టిదాయమ్ము, ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్ము. పుట్టుదాయి కాదమ్మో గట్టిదాయమ్ము, ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్ము. పుట్టుదాయి కాదమ్మో గట్టిదాయమ్ము, ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్ము. నేను కొన్న బంగారు నకిలీసులు శేఖరు మాస్టర్కిచ్చావా, లేదా ప్రదీప్ అన్నకిచ్చావా, శ్రద్ధ దాసుకిచ్చావా, ఆ దన్నకిచ్చావా? నేను కొన్న బంగారు నకిలీసులు శేఖర్ మాస్టర్కిచ్చావా, శ్రద్ధ దాసుకిచ్చావా, ప్రదీప్ అన్నకిచ్చావా, ఆ దన్నకిచ్చావా? నేను కొన్న బంగారు నకిలీసులు శేఖర్ మాస్టర్కిచ్చావా, ప్రదీప్ అన్నకిచ్చావా, శ్రద్ధ దాసుకిచ్చావా, ఆ దన్నకిచ్చావా? పుట్టుదాయి కాదమ్మో గట్టిదయమ్మో, ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్మో. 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 ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్మో, ఓ బంగారు ముక్కు పొడగ పెట్టుకుందమ్మో. బంగారు ముక్కు పొడిగ పెట్టుకుందాము, ఓ బంగారు ముక్కు పొడిగ పెట్టుకుందాము.